మన ఛానల్లో మన శ్రీ పంచమి పూజ న్యూస్ లో ధనాకర్షణ పూజ కిట్ అని చెప్పేసి ఒక కిట్ అనేది మీ అందరికీ అందుబాటులో తీసుకొచ్చాను. ఇప్పటికీ చాలా మంది ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేస్తున్నారు. అయితే నేను ఆ ఫుల్ వీడియో అంటే కార్తీక మాసం పూజా కిట్ వీడియోలోనే ఇది కూడా ఇంక్లూడ్ చేసి ఆ టైంలోనే మీకు చెప్పాను ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా కట్టుకోవాలి అని. అయితే చాలా మంది అడిగే విషయం ఏంటంటే, అక్క ఈ ధనాకర్షణ పూజా కిట్ పెట్టారు కదా, ఇది ఎలా కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, ఎక్కడ కట్టుకోవాలి, ఎందుకు కట్టుకోవాలి, మళ్ళీ ఎప్పుడు తీయాలి, ఎప్పుడు మనం ఇది శుద్ధి చేసుకోవాలి, ఆ లేదు అంటే మనం Deepavali రోజు కానీ Dhanatrayodasi కానీ మిస్ అవుతే మళ్ళీ ఎప్పుడు కట్టుకోవచ్చు అనే అనేక రకాల సందేహాలు నాకు వాట్సాప్ లోని అలాగే కమెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. అయితే వాటన్నింటికి కూడా ఇప్పుడు నేను మీకు ఆన్సర్ అయితే చెప్తాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈ రోజు పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుందండి. ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయొచ్చు. లేదు అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నీడ్స్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. వెబ్సైట్ లో అయితే షిప్పింగ్ ఛార్జ్ మీకు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది. All over India shipping available ఉంటుంది. మీరు ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్న దగ్గర నుంచి four to ten working days లో మీకు ఆర్డర్ అనేది మీకు అందుతుంది. చాలా మంది అడుగుతున్నారు, మాకు కర్ణాటక పంపిస్తారా, లేదంటే ఉత్తరప్రదేశ్ పంపిస్తారా, లేదంటే ఒడిషా పంపిస్తారా అని. All over India shipping available ఉంది కాబట్టి హ్యాపీగా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోవచ్చు. అలాగే four to eight working days మాత్రం తప్పనిసరిగా పడతాయి. నేను డిస్పాచ్ చేసిన దగ్గర నుంచి డిస్పాచ్ కి టూ డేస్, మొత్తం టెన్ డేస్ అనేది కంపల్సరీ పడుతుందండి. సరే, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ధనాకర్షణ కిట్ లో ఏమేమి ఉంటాయో చూపిస్తాను. ఇదిగోండి, మన ధనాకర్షణ పూజా కిట్ లో ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అలాగే దీనికి కట్టడానికి ఒక రెడ్ కలర్ క్లాత్ కూడా వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు నేను ఇందులో చూపిస్తున్నాను. ఇందులో మనకి జవ్వాదు, సింధూరం, పచ్చకర్పూరం, పునుగు, ఏకాక్షి నారికేళం, పంచద్రవ్యములు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఆ తామర గింజలు, పసుపు కొమ్ములు, శ్రీఫలం, కస్తూరి, ఆ అష్టలక్ష్మి కాయిన్, అష్టలక్ష్మి కాయిన్, అలాగే మూడు ఒక్కకాయలు, కస్తూరి వస్తుంది. మనకి పంచద్రవ్యంలోనే ఒక రాగి నాణం కూడా మనకి ఇందులో వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చాయి కదండి. ఏం చేస్తారంటే ఇలా ఒక నేను అందులో ఇచ్చాను కదా ఒక రెడ్ కలర్ క్లాత్ అనేది ఒక పళ్ళెంలో ఓపెన్ చేసి పెట్టేయండి. పెట్టిన తర్వాత ముందుగా అందులో కొంచెం పసుపు కుంకుమ వేయండి. ఇవన్నీ కూడా వేసేసుకోకండి, ఇవన్నీ ఒక ప్లేట్లో వేసి ఒక దగ్గర పక్కన పెట్టుకోండి. ముందుగా ఆ రెడ్ కలర్ క్లాత్ ని ముందు రోజే పసుపు నీళ్ళల్లో కొంచెం ఆవు పంచకం ఉంటే ఆవు పంచకం, గంగాజలం ఉంటే గంగాజలం వేసేసి శుభ్రంగా తడిపి ఎండబెట్టేసుకోండి. ఎప్పుడు Dhanatrayodasi మనకి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు వస్తుంది. మీరు ఏ రోజైతే చేయాలనుకుంటున్నారో ముందు రోజు ఆ రెడ్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో మీకు ఇచ్చానో అది అనేది శుభ్రంగా తడిపి ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు పూజ చేసే సమయంలో ఒక పళ్ళెం తీసుకొని అందులో మీరు ధనాకర్షణ కిట్ ఓపెన్ చేసి అందులో పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొక పళ్ళెంలో రెడ్ కలర్ క్లాత్ని వేసేసి ముందుగా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేయండి. వేసిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా అందులో పెట్టండి. ఏమేమి పెడతారు? లక్ష్మీ గవ్వలు, ఆ గోమతి చక్రాలు, అలాగే తామర గింజలు, అష్టలక్ష్మి కాయిన్, వక్కకాయలు, అలాగే పంచద్రవ్యాలు. పంచద్రవ్యాలు ఓపెన్ చేసేసి పెట్టండి. అందులో రాగి కాయిన్ కూడా పెట్టండి. ఏకాక్షి నారికేళం, పచ్చకర్పూరాన్ని ఓపెన్ చేసేసి ఆ ముక్క, కొంచెం సింధూరం, కొంచెం జవ్వాదు, అలాగే శ్రీఫలం, కస్తూరి. కస్తూరి కూడా ఓపెన్ చేసేసి వేసేయండి. కస్తూరి అయినా వేయండి. అలాగే నేను గోరోజనం పెట్టుంటాను కొంతమందికి, ఆ గోరోజనమైనా వేయండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఆప్షన్, గోరోజనమైనా పెట్టొచ్చు, కస్తూరి అయినా పెట్టొచ్చు. రెండు కూడా ధనాకర్షణ కలిగించేవే. అవి వేసేసి పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే అలాగే ఈ పునుగును కూడా ఇలాగే ఉంచండి. ఆ ఉంచిన తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి మీరు పూజలో అనేది పెట్టుకోండి. పూజ చేసేటప్పుడు దీన్ని కూడా దీపం, ధూపం, నైవేద్యం చూపించి, అమ్మ మహాలక్ష్మి తల్లి, లక్ష్మీ కుబేరులారా, మా కోరికను మన్నించి, మా మా పూజలో ఏమైనా తప్పులుంటే మన్నించి, మా ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించు, మాకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించండి అని చెప్పి నమస్కారం చేసుకోండి. అష్టైశ్వర్యాలు ప్రసాదించమనండి, ఆయురారోగ్యాలు ప్రసాదించమని వేడుకోండి. వేడుకొని పూజ అయిపోయిన తర్వాత దాన్నంతా ఒక మూటలా కట్టి, మీకు ఆ ధనాకర్షణ కిట్లో ఇలా ఒక పోట్లీలాగా ఇచ్చాను కదా, ఇందులో అనేది ఆ మూటను పెట్టేసి మీరు ఎక్కడ కట్టాలి అనే ముందు ఆ మూటకి పునుగుననేది నాలుగు వైపులా రాయండి. పునుగుననేది దైవశక్తిని ఆకర్షించే శక్తి ఎక్కువగా కలిగి ఉన్నది పునుగు. ఈ పునుగుననేది చక్కగా నాలుగు వైపులా రాసేసి ఆ మూటను తీసుకొని వెళ్ళి ఇంటి సింహద్వారానికి లోపల వైపు కట్టుకోండి. ఇంటి సింహద్వారానికి లోపల వైపు. అయితే ఇందులో మీకు చెప్పడం మర్చిపోయాను, ఇందులో వచ్చేసి మనకి పదకొండు ఒక్క రూపాయి నాణాలు కూడా పెట్టుకోండి. ఇందులో పదకొండు ఒక రూపాయి నాణాలు పెట్టండి. పెట్టి మూటలా కట్టేసి పునుగు రాసేసి ఇంటి సింహద్వారానికి లోపల వైపు పైన అనేది కట్టుకోండి. అంటే మనం ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి పైన ఉండాలన్నమాట, లోపల వైపు కట్టుకోండి. మీరు శుక్రవారం శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు దీనికి కూడా దీపం, ధూపం, నైవేద్యం అనేది చూపించండి. కనీసం ధూపమైన ఒక రెండు అగరబత్తులు ధూపమైన చూపించండి. చూపించి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇక తర్వాత ఎప్పుడు తీయాలి అంటే అక్షయ తృతీయ రోజు తీసి ఓపెన్ చేసి అందులో పచ్చకర్పూరం ఎలాగా ఆవిరైపోయి ఉంటుంది, ఆ దాన్ని మళ్ళీ కొంచెం పచ్చకర్పూరాన్ని రీప్లేస్ చేసి అలాగే కొంచెం జవ్వాదుని వేసేసి ఆ చక్కగా మళ్ళీ క్లాత్ని అనేది మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ యథావిధిగా అన్ని వేసేసి కట్టుకోండి. ఈ విధంగా కట్టి మళ్ళీ అక్షయ తృతీయ రోజు పూజ చేసుకొని మళ్ళీ సింహద్వారాన్ని కట్టుకోవడం వల్ల దాని శక్తి పెరుగుతుంది, మీకు మళ్ళీ మళ్ళీ మంచి మంచి ప్రయోజనం అయితే కలుగుతుంది. ఈ విధంగా మనం ఈ ధనల ధన ధనాకర్షణ పూజ ద్రవ్యాలు అనేది మనం ఉపయోగించాలండి. ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం కలిగించడానికి ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, ఈ ధనాకర్షణ కిట్లో ఏమేమి ఉంటాయో చూపించాను, ఎలా ఎలాగ మనం దాన్ని రెడీ చేసుకోవాలని కూడా చెప్పాను. అలా రెడీ చేసుకున్న ఈ ధనాకర్షణ కిట్ని ఏం చేస్తారంటే అలా పళ్ళెంతో పాటు మీరు పూజ గదిలో అనేది పెట్టుకోండి. ఎప్పుడు మీరు Dhanatrayodasi రోజు ఒకవేళ సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు కానీ, Deepavali లక్ష్మీ పూజలో కానీ మీరు పెట్టుకోండి. ఆ రెండు కుదరని వారు ఎప్పుడు పెట్టుకోవచ్చు అంటే కార్తీక పౌర్ణమి రోజు పెట్టుకోండి, చాలా చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం పూజ చేసుకుంటారు కదా, ఆ సమయంలో పెట్టుకోండి. పెట్టిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఇంటి సింహద్వారానికి లోపలి వైపు పైన, అంటే మనం ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాం, ఇలా ఎంటర్ అవుతున్నాం అంటే లోపలి వైపు పైన మనం ఈ యొక్క మూటను అనేది కట్టుకోవాలి. మీరు ఈ మూటని రెండు చేసుకోవచ్చు. ఒకటి మీ ఇంట్లో బీరువాలో పెట్టుకోవడానికి, ఒకటి లోకర్లో పెట్టుకోవడానికి కూడా రెండు సిద్ధం చేసుకోవచ్చండి. లోకర్లో పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిది. ఇంట్లోనే పెట్టుకోవాలి, లోకర్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది. మార్వాడీలు ఏం చేస్తారంటే ఒకటి సింహద్వారాన్ని కట్టుకుంటారు, రెండవది వచ్చేసి బీరువాలో పెట్టుకుంటారు, మూడోది వచ్చేసి లాకర్ లో పెట్టుకుంటారు. అలాగే వ్యాపార స్థలం లాకర్ ఉంటే, ఒకవేళ బంగారం షాపులు అలాంటివి ఉంటాయి కదా, వాళ్ళకి లాకర్స్ ఉంటాయి, అందులో కూడా పెట్టుకుంటారు అనమాట. మీకు మీ దగ్గర ఒకటే ఉంటే మాత్రం సింహద్వారానికి కట్టుకోండి. బీరువాలో కట్టుకుని బీరువాలో కూడా పెట్టుకుంటే రోజు మనం శుక్రవారం శుక్రవారం దానికి కూడా ధూపం చూపించండి. అయితే వీటికి అన్ని కూడా కొత్తవి మాత్రమే ఉపయోగించాలండి. పాతవి మీ దగ్గర పూజ చేసేస్తున్నారు ఆల్రెడీ, అవి ఉన్నాయి కదా, అవి తీసి కట్టకూడదు. కొత్తవి మాత్రమే దీనికి ఉపయోగించాలి అండి. ఈ ధనాకర్షణ ఆ కిట్, ఈ ధనాకర్షణ మూట ఆ అనేది మీరు ఇంటి సింహద్వారానికి లోపల వైపు కట్టుకోండి. ఎందుకు కట్టుకోవాలి అంటే మనం మన మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, మనకి ఏదైనా ఒక డబ్బు రావాలి అంటే మళ్ళీ రాకుండా మనకి ఇబ్బంది పెడుతున్నా అది మనకి వచ్చేలా చేస్తుంది. అలాగే మీరు ఏదైనా కోర్టు కేసుల్లో ఏదైనా ప్రాపర్టీ గొడవల్లో ఉంటే అది మీకు అనుకూలంగా అనేది వస్తుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ ఏమైనా రాకుండా మేము ఇబ్బంది పెడితే అది మీకు ప్రమోషన్స్ వస్తాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చివరికి మనకి అది వచ్చేస్తుంది అన్న సమయంలో వేరే వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ అవకాశం అనేది. అలా వెళ్ళకుండా ఆ అవకాశాన్ని మీకు అందించేలాగా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో మీకున్నవన్నీ కూడా లక్ష్మీ కుబేరులకి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. ఇవి మనల్ని ఏదో ఒక విధంగా ఏదో ఒక దైవ శక్తి మన వైపు లాగేలాగా అనేది చేస్తుంది అనమాట. ఇది మార్వాడీలు ఉపయోగించే చాలా రహస్య పూజా విధానం అని చెప్పుకోవాలండి. ఇది మీకు చూస్తే అర్థమైపోతుంది. మార్వాడీ షాపులకు వెళ్ళినప్పుడు ఈసారి గమనించండి, వాళ్ళు పూజ గది దగ్గర ఏం పెట్టుకున్నారని చెప్పేసి మీకు క్లియర్ గా తెలిసిపోతుంది అనమాట. అందుకని తప్పకుండా ఈ మూటని ప్రతి ఒక్కరూ కట్టుకోండి. నా దగ్గరే తీసుకొని కట్టుకోవాలనే రూల్ ఏమీ లేదు. మీకు అందుబాటులో దగ్గరలో ఇవన్నీ ఐటమ్స్ ఉండ ఉన్నాయి, దొరుకుతున్నాయంటే కూడా వాళ్ళ దగ్గర కూడా తీసుకొని మీరు కట్టుకోవచ్చు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. మళ్ళీ.